భద్రాచల సీతారామచంద్రస్వామి వారి sri rama navami లోకశాంతి కోసం జరిగే శ్రీ సీతారాముల కళ్యాణానికి గత తొమ్మిది సంవత్సరాలుగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురం మండలం చెల్పూర్ గ్రామంకి చెందిన రామదాసు భక్తమండలి కోటిగోటి తలంబ్రాలను భక్తులచే పూర్తి సేంద్రియ పద్ధతిలో పూజా కార్యక్రమాలు నిర్వహించి అత్యంత పవిత్రంగా ఎంతో శ్రమకు ఓర్చి భక్తి శ్రద్ధలతో పండించిన వరి ధాన్యాన్ని గోటితో ఒలిపించి తలంబ్రాలుగా తయారు చేసి భద్రాచలం దేవస్థానం వారికి ఆ సీతారాముల కళ్యాణం కొరకు అందజేయుచున్నారు.
రామదాసు వారసుడు వచ్చిండు. సీనన్న ఇక్కడే ఉంటాడు, పదో తరం వారసుడు అనుకుంటా. రెగ్యులర్గా వస్తాడు, రెగ్యులర్గా వస్తాడు. ఇప్పుడు ఇక్కడికి
చెల్పూరు గ్రామము, భూపాలపల్లి జిల్లా వాస్తవులైనటువంటి భక్త రామదాసు తిరుపతమ్మ తిరుపతయ్యలు గారి సొంత పొలంలో పండించిన పంటను గత ఎనిమిది సంవత్సరాలుగా శ్రీ భద్రాచలం శ్రీ సీతారాముల కళ్యాణానికి తలంబ్రాలుగా మార్చి తేవడం జరుగుతుంది. ఆ పండించిన పంటను వడ్లను ప్రతి గ్రామంలోనూ, ప్రతి జిల్లాలోనూ, ప్రతి రాష్ట్రానికి అంది అందివ్వడం జరుగుతుంది. మాకు అందించిన వడ్లను మేము గోటితో ఒలిచి తిరిగి మళ్ళీ అన్నయ్యకు అందజేయడం జరుగుతుంది. అన్నయ్య భద్రాచలం శ్రీ సీతారాముల కళ్యాణానికి తలంబ్రాలుగా తీసుకురావడం జరుగుతుంది. ఇది గత ఎనిమిది సంవత్సరాలుగా జరుగుతుంది. ఇలాంటి మంచి గొప్ప కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ కూడా భాగస్వాములను చేసినందుకు వారికి, వారి కుటుంబానికి ఆ శ్రీరాముడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మనందరిపై కూడా ఆ శ్రీరాముడి సీతమ్మ దయ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మాకు వరంగల్ మాది, మాకు యాభై కిలోల వడ్లను అందజేయడం జరిగింది. అన్నయ్య తిరుపతి అన్నయ్య గారు యాభై కిలోల వడ్లను అందజేయడం జరిగింది. మేము మాకు ఇచ్చిన వడ్లను మేము కూడా నాలుగు వందల యాభై మందితోని ఒలిపించి పదిహేను మా వంతుగా పదిహేను కిలోలుగా ఆ తలంబ్రాలను మార్చి తీసుకొచ్చి రామదాసు అన్నయ్యకు అందివ్వడం జరిగింది. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చిన ఇలాంటి గొప్ప దైవ కార్యక్రమంలో మాకు అవకాశాన్ని కల్పించినందుకు ఆ రామదాసు అన్నయ్య గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా పూర్తి సేంద్రియ పద్ధతిలో పండించిన వరి ధాన్యాన్ని భక్తులచే గోటితో ఒలిపించి ఈ నెల ఇరవై మూడు ఆదివారం రోజున భద్రాచల దేవస్థానానికి స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సర శ్రీరామనవమి నాడు సీతారాముల కళ్యాణంలో వినియోగించుట కొరకు దేవస్థానంలో మూడు వందల మంది భక్తులు మరియు Rotary revised club governor Busireddy Shankar Reddy దంపతులు, శ్రీరామదాసు శ్రీనివాస్ దంపతులు, రామదాసు తిరుపతి దంపతులు ఆలయంలో అందజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ జిల్లాల నుండి వచ్చిన భక్తులు శ్రీరామనామ స్మరణతో ఆలయ గిరిప్రదక్ష గావించి ప్రతి ఒక్కరూ శ్రీరామనామ స్మరణ చేయాలనే సంకల్పంతో సకల జీవుల క్షేమం కోసం ఈ కార్యక్రమం నిర్వహించామని భక్తులు తెలియజేశారు.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. రండి రండి. జై శ్రీరామ్ అంతే. మెల్ల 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 మెల్ల. ఆ, పాండి, ఇద్దరు ఇద్దరు అన్న, మెల్ల మెల్ల ఇద్దరు ఇద్దరు. అందరూ పాడదాం. ఇద్దరు ఇద్దరు. జై శ్రీరామ్.
శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా నుంచి భక్త రామదాసు సేవా సమితి తరపున ఇటు తెలంగాణ రాష్ట్రం నుండి కానివ్వండి, అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి కానివ్వండి, అటు పర్చూరు నుండి కానివ్వండి, అన్ని చోట్ల నుంచి శ్రీరామచంద్ర స్వామి వారి భక్తులు మరి నిష్ఠతో గోటి తలంబ్రాలు ఒలిచి మరి రేపు కళ్యాణానికి సమర్పించడానికి ఈరోజు మన భద్రాచలం రావడం చాలా సుదినం. మరి ఈ ఈ యొక్క కార్యక్రమంలో, పుణ్య కార్యక్రమంలో పాల్గొనడం మా దంపతుల యొక్క అదృష్టం. మరి ఈ కార్యక్రమాన్ని <clears throat> నిర్వహిస్తున్న అందరికీ నా యొక్క నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రామదాసు తిరుపతి గారికి, పర్చూరు సత్యనారాయణ గారికి, ఇంకా రామదాస్ తిరుపతి గారికి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ఇటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం జరగాలి. భారతదేశం సనాతన ధర్మానికి పుట్టినిల్లు. శ్రీరామచంద్రుడు <clears throat> శ్రీరామచంద్రుడు మరి ఆదర్శనీయుడు, మరి శ్రీ మహావిష్ణు అవతారం మనిషిగా అవతరించి మానవుడు ఎలా జీవించాలి అనే దాన్ని నేర్పినటువంటి మహనీయుడు. అటువంటి మహనీయుడు యొక్క కళ్యాణానికి మరి ఈ రోజున భక్తులు ఈ రకంగా గోటి తలంబ్రాలు తీసుకురావడం వారి యొక్క మా యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. ఇక్కడ ఆపుదాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అప్పుడు ఆ రామదాసు ఆ భద్రాచల రామయ్యకు గోటి కోటి తలంబ్రాల ముత్యాలతో సేకరణ జరిగింది. ఇప్పుడు మన తెలంగాణ నుండి మన జయశంకర్ జిల్లా, తెల మన ఆంధ్ర అన్ని జిల్లాల నుండి మనం సేకరణ చేయడం జరుగుతుంది. కోటి కోటి తలంబ్రాలు. ఈ మన రాముడు మన ఏరియాలో తిరిగి నా తిరిగిన ఏరియా మనం ఈ సేవ చేసుకున్నాడు భాగ్యం. ఇంతటి అదృష్టం మా భక్తులందరికీ దొరకడం చాలా సంతోషం. అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రండి రండి రండి
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
రండి రండి.
జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓం శ్రీరామ జయ రామ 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 రామ.
భద్రాద్రి శ్రీరామునికి శ్రీరామనవమిలో జరిగే కళ్యాణోత్సవంలో సమర్పించే గోటి తలంబ్రాలని గత ఎనిమిది సంవత్సరాలుగా భూపాలపల్లి జిల్లా చెల్పూర్ గ్రామం నుంచి వారి స్వయం కృషితో పండిస్తూ ఇక్కడికి అనేక మందితోటి గోటి తలంబ్రాలని ఒలిపించి ఇక్కడ రాముల వారి కళ్యాణంలో వినియోగించడానికి సమర్పిస్తున్నటువంటి రామదాస్ తిరుపతి కుటుంబానికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ గోటి తలంబ్రాలని రాముల వారికి సమర్పించాలి అనేటువంటి ఉద్దేశంతో వచ్చిన భక్తులందరికీ కూడా ఆ భద్రాద్రి రాముని యొక్క అనుగ్రహం కలగాలని, అదేవిధంగా ఆలయ రామదాసు గారి యొక్క అనుగ్రహం కూడా కలిగి ఈ రామదాసు పేరు పెట్టుకున్నందుకు రామదాసు గారికి, వీర ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి అందరికీ కూడా ఆయురారోగ్యాలతో పాటు ఐష్ట అష్టైశ్వర్యాలు లభించాలని కోరుతూ ఈ కార్యక్రమము దినదినాభివృద్ధి చెందుతూ మన జిల్లా నుంచి రాష్ట్రాలు కూడా మారి అనేక ప్రాంతాలకు వెళ్ళి ఇంకా అభివృద్ధి చెందుతున్న ఈ కార్యక్రమం ఇంకా ముందుకెళ్ళి దేశవ్యాప్తంగా కూడా ఈ గోటి తలంబ్రాల కార్యక్రమం అభివృద్ధి చెందాలని కోరుతూ ఉన్నాను. జై శ్రీరామ్.
ఈ వచ్చే నెల ఏడున అంగరంగ వైభవంగా జరగబోయే రాములూరి తలంబ్రాలకు చెల్పూరు గ్రామం భూపాలపల్లి జిల్లా నుండి ఎంతో భక్తి శ్రద్ధలతో గోటితో కోటి కోటి తలంబ్రాలను ఒలిసి ఈరోజు అన్ని జిల్లాల భక్తులు అధిక సంఖ్యలో ఇటు దైవ కార్యంలో పాల్గొని రాములూరి కళ్యాణానికి తలంబ్రాలు తీసుకురావడం జరిగింది. ఆనాడు నుండి ఏదైతే సంప్రదాయం కొనసాగుతుందో ఈ రోజు కూడా కొనసాగించే భాగ్యం కల్పించిన రామదాస్ తిరుపతన్నకు అందరి భక్తుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మనందరిపై ఆ రాములూరి ఆశీస్సులు నిండుగా ఉండాలి. మన సనాతన ధర్మాన్ని అందరూ పరిరక్షించే క్రమంలో అందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై శ్రీ.
యస్వప్నం దురీతం తచ్చోషామ్యహం అనహోతం పరిహోదకం సగదేశాకరం మృగస్య కృతమజ్ఞాతిభ్యోషామ్యహం ఆరాధ్యేష్ణ స్వారాత్ పురస్తే జీవాతే త్వాభివర్షతు స్వస్తితే స్వనస్పదే స్వస్తి మే స్వనస్పదే నమస్తే.
మేము భూపాలపల్లి డిస్టిక్ నుంచి వచ్చామండి. చెల్పూర్ గ్రామం నుంచి ఇక్కడికి వచ్చాము. స్వామివారికి ఇలా తలంబ్రాలు తీసుకురావడం మాకు అదృష్టంగా భావిస్తున్నాము. ఇంత మంచి అదృష్టము మాకు వచ్చినందుకు ఇచ్చినందుకు దేవునికి ధన్యవాదాలండి. ఈ యొక్క భద్రాచల గ్రా ఇక్కడ దేవుడు వెలిసి ఉన్నాడు. అప్పుడు పిన్ తండ్రి మాటనే కాక పినతండ్రి పినతల్లి యొక్క మాటను కూడా గౌరవించి ఇక్కడ కొనియాడిన ప్రదేశము ఈ యొక్క భద్రాచల ప్రదేశము. ఇక్కడ దేవుడు వెలిసి ఇక్కడ మనందరి భక్తులకు కన్నుల పండుగగా ఇక్కడ వెలిసి మనందరికీ ఒక దర్శనం ఇస్తున్నందుకు చాలా సంబరంగా సంతోషంగా ఉంది. భక్తులందరూ కూడా ఇక్కడ దేవునికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ విధంగా ప్రతి డిస్టిక్ నుంచి వచ్చి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
జై శ్రీరామ్. నేను శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి నుంచి జమ్మికుంట నుంచి వచ్చినాను. మాది మేము జమ్మికుంట నుంచి చాలామంది ఒక ఇరవై మంది మీ దాకా వచ్చినాము. ఇది మాకు ఈ భాగ్యం దొరకడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. మేము దాదాపుగా ఒక ఇరవై ఇరవై ఐదు మంది వచ్చినాము. ఇరవై ఐదు ఇరవై ఐదు మంది నుంచి అంటే మేము దాదాపు ఒక యాభై మందిమి కొలిసినాము. కాకపోతే ఏంటంటే ఇక్కడ అవైలబుల్గా ఉండదు అని చెప్పి ఇబ్బంది పడొద్దు అని చెప్పి మేము ఒలిసిన ఇది ఇబ్బందిగా ఉండొద్దు అని చెప్పి వీళ్ళను ఒలవనీకి వాళ్ళను కొంత ఒక పది పదిహేను మంది తీసుకొని వచ్చినాము. తీసుకొని వచ్చి మేము ఇక్కడ ఈ రామునికి, ఎందుకంటే మానవ రూపానికి ప్రతి రూపం కాబట్టి మేము ఆయన కళ్యాణం కోసం మేము గోటితోటి ఒలవడం మాకు అదృష్టంగా భావించి మేము ఇవి తెలవడం మా పుణ్య బలమని మేము తెస్తున్నాం.
గుడి స్టార్ట్ అయింది.
జై శ్రీరామ్. ఈ గోటి గోటి తలంబ్రాల వలన మన రాష్ట్రంలో కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా మన శ్రీరాముడు ప్రతి గృహానికి చేరిండు. చేరి రామనామం లేని గృహంలో కూడా ఈ యొక్క రామదాసు అన్నయ్య వలన, ఈ గోటి గోటి తలంబ్రాల వలన ఈ యొక్క రామనామము ప్రతి ఇంటిలో చేరింది. ఒక్కొక్క వడ్లు ఒలిచేటప్పుడు రామనామం జపి జపిస్తూ ఒలిచి తన కుటుంబ సభ్యులందరూ కూడా కొలవడం జరిగింది. అంటే అదేవిధంగా ఇది ఇది మన రాష్ట్రంలో కాకుండా వేరే రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క మన రామనామం జపించమని ముందు ముందు కూడా మన భారతదేశం మొత్తం కూడా ప్రతి గృహానికి కూడా ఈ యొక్క రామనామం జపము రామయ్యము ఇంటి ప్రతి ఇంటికి చేరాలని కోరుతున్నాను. జై శ్రీరామ్.
చెప్పన్నా. నా పేరు స్వప్న గౌడ్. నేను మేడిపల్లి గ్రామం ఎన్టీపీసీ నుండి వచ్చిన. ఇక్కడికి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. అయితే రాముల వారు మనకు ఆదర్శం, చాలా చాలా సంతోషంగా ఉన్నది. ఇంకోటి, ఇక్కడ మేము తలంబ్రాలు తీసుకురావడానికి కారణం ఏంటంటే శ్రీరామదాసు గారి తరఫు నుండి మేము వడ్లు రావడం జరుగుతుంది ప్రతి సంవత్సరము మాకు. ఆ వడ్లను మేము కోటి గోటి తలంబ్రాలుగా, అంటే గోటితో ఒలిచి కార్యక్రమం జరిపి జరుపుకొని ఆ గోటితో ఒలిచిన తలంబ్రాలను మేము ఇక్కడి వరకు తీసుకొని రావడం జరుగుతుంది. మా రామయ్య తండ్రి సీతమ్మ వారి పెళ్ళికి మేము తలంబ్రాలు తీసుకురావడం అనేది మాకు చాలా సంతోషంగా ఉన్నది. మాది ఎన్టీపీసీ సి సీతారామ సేవా సంస్థ నుండి మేము రావడం జరిగింది.
రండి.
రామదాసు భక్త మండలికి నమస్కారము. మేము హన్మకొండ గ్రామ హన్మకొండ నుంచి వచ్చాము. మనకు ఇక్కడ భద్రాద్రి రామయ్య తలంబ్రాల కోసము మనమందరం రావడం జరిగింది. బ రాముడు రా భద్రాద్రి రామయ్య మానవ అవతారంలో ఉన్నా కూడా మానవాళికి ఎంతో ఎంతో సేవను అందించాడు. తను భద్రాద్రిలో కొలువై ఉన్న ఒక
మాట్లాడమంటారా? మాది రామగుండం. రామగుండం ఎన్టీపీసీ నుండి మేము రావడం జరిగింది. మేము ఇప్పటికీ నాలుగు సంవత్సరాలుగా కోటి కోటి తలంబ్రాలు మేము ఒలుస్తున్నాం రామగుండంలో. దీనికి సంబంధించి రామదాస్ తిరుపతి గారు, తిరుపతమ్మ గారు వారి స్వహస్తాలతో వడ్లు పండించి పూజ చేసి ఇవ్వడం జరుగుతుంది ప్రతి ఏటా. రామగుండం నుంచి మేము కూడా ఇక్కడికి వచ్చి అందించడం జరుగుతుంది. కాబట్టి మాకు రామదాస్ తిరుపతన్న, తిరుపతమ్మ గారు ఈ అదృష్ట భాగ్యం కలిగించేందుకు మేము ఎల్లవేళ వాళ్ళకి వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ రాములోరి కళ్యాణానికి మేము కూడా తలంబ్రాలు ఒలిచి తీసుకురావడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం. తప్పకుండా దేవుని దయ ప్రతి ఒక్కరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.